Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు దేశ హోంమంత్రి గారు అమిత్ షా గారు ఇక్కడ పసుపు బోర్డును ప్రారంభించిన దాన్నే మళ్ళీ ప్రారంభించడం అనేది ఇక్కడ ఎంపీ గారు తనను పక్కదారులు పట్టించిండ్రేమో అనేది మేము అనుకుంటున్నాం. అట్లాగే పసుపు బోర్డుకు సంబంధించిన భూమి కేటాయింపు అనేది కనీసం ఒక పది ఎకరాలు ఉండవలసిన అవసరం ఉంది. అది ఎక్కడనో ఒక దగ్గర కేటాయించాలి. దానికి కావాల్సిన నిధులు, సైంటిస్టులు, పరిశోధన అనే దాన్ని జరగటానికి అది కావాలి. అట్లాగే ఎక్స్పోర్టు, దాంతో వివిధ ఉత్పత్తులు చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసినప్పుడే పసుపు బోర్డుకు ఒక సార్థకం అనేది ఉంటుంది. కాబట్టి దానికి నిధులు కేటాయించాలని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం.